ఇప్పుడు దీన్ని ఎట్లా చేంజ్ చేస్తారు ఇక?
ఇది ఇది పెంచుకో పెంచుకోమంటారు. ఇది అటు అటు ముందుకు పోయి పెంచుకోవచ్చు అని అంటారు. ఇది ఇలా ఇది తక్కువ అవుతుంది. అదే మా కింద అది పోసినాం కదా, ఆ డ్రమ్ముల కాడికి పెంచుకున్నా వెడల్పు ఎక్కువ అవుతుంది అని అంటారు.
కాదు, ఇప్పుడు ఇది మరి అది ఎందుకు వచ్చినట్టు అది
అది అప్పుడు అట్లనే
నిజమే, అది ఎందుకు దాని వినియోగం లేకుండా అయిపోతుంది.
మా ఐదుగురు అన్నట్టు
అదన్నా పూర్తి చేయండి, పూతలు విద్య లేవు, అది ఇటు కాకుండా ఇది మెట్టగా పెట్టిందా? ఇది నువ్వేనా?
ఇది కొంచెం పెరగాలని చెప్పి అంటున్నారు.
అది
నేను అనుభవం.
డిపార్ట్మెంట్ లేదు, డిపార్ట్మెంట్ మించి ఇరవై పెంచినా ఇప్పుడు ఇరవై
ఇప్పుడు వందలకే మనకి ఇరవై ఐదు ఫీట్లు మైనస్ అయిపోయింది అనుకో, ఇరవై ఐదు ఫీట్లు మైనస్ పోతే ఎంత ఉంది అన్న? డెబ్బై ఐదు ఫీట్లు. డెబ్బై ఐదు ఫీట్లు అంటే ఇప్పుడు మనం ఎత్తి వెళ్ళాలి తొంభై ఫీట్లు అన్న, తొంభై ఐదు ఫీట్లు ఎత్తు వెళ్ళాలి.
యాక్చువల్గా వందనే ఉంది.
జగిత్యాల జిల్లా మున్నూరు కాపుల యొక్క బాధని, వాళ్ళ అవసరాలని అడగకముందే గుర్తెరిగి నేనున్నాను మీకు తోడుగా అంటూ, నేను కూడా మీ కుల బాంధవుడుగా, ఆత్మీయుడుగా మీ అందరికీ మీ సంక్షేమానికి, మీ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి ఎన్నో రోజులుగా డెవలప్మెంట్ కాకుండా వెనుకబడ్డటువంటి కళ్యాణ మండపం యొక్క నిర్మాణం కోసం ముందుకు వచ్చి ఇరవై లక్షల రూపాయల నిధిని మనకు అందిస్తున్న సందర్భంగా గౌరవ శాసన మండలి సభ్యులు అన్న జీవనన్న గారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ వేదిక వారికి సంబంధించినటువంటి రాజకీయ పార్టీ అధికారంలో లేకపోగా ఏం చేయలేనటువంటి సందర్భంలో మరి వారికి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేనుంటాను మీకు ఈరోజు ఇచ్చి ఇరవై లక్షలు మాత్రమే కాదు, ఫంక్షన్ హాల్ నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా సహకరిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి జీవనన్న మనకి ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో మరి వారికి కూడా మనందరం తోడ్పాటు ఉండే విధంగా మనం హామీ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన ఎమ్మడి మన వెంటనే ఉన్నాడు. మనం కూడా ఈ ఎన్నికల్లో తన వెంట ఉండి నడవాలి. ఎక్కడి నుంచి అని ఎవరెన్ని ఏం చేసినా ఎంత వచ్చినా మూడు మనం ఉన్నాడు యునానిమస్గా ఈసారి మాత్రం ఇది ఇవే తనకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇవే తనకు చివరి ఎన్నికలు. మనందరము మన బంధువులు, మన హితులు, సన్నిహితులు గ్రామాలలో పోయి మనం ఇంకెక్కడైనా మెట్పల్లి, కోరుట్ల బా దాదాపు దగ్గర దగ్గర మనకు నిజామాబాద్ వరకు కూడా మన బంధుత్వం ఉంటుంది. కాబట్టి ఈ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మనం అందరము తనకు తన కోసం అహర్నిశలు కష్టపడి ఒక ఢిల్లీ గీట అయినట్టయితే ఇలా మన చెరుకు రైతుల సమస్య కానీ, మామిడి రైతుల సమస్య కానీ, తర్వాత మనకు కూడా ఇంకొక ఒక ప్రాజెక్టు కూడా అవసరం ఉంది. ఇక్కడ నుంచి తను మొదటి కూడా అంటుండు, జగిత్యాల నుంచి నేరుగా మంచిర్యాలకు ఒక రైల్వే లైన్ ప్రపోజల్ తనకి ఢిల్లీ గెలిపించినట్టయితే తప్పకుండా మనకు ఈ నుంచి ఒక రైల్వే లైన్ కూడా మనకు వస్తుంది.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు మనకు నిధులు ప్రకటించిండ్రు. సరే, ఎమ్మెల్యే గారు రాజ్యసభ మెంబర్ ప్రకటించిండ్రు, దాని తర్వాత జీవన్ రెడ్డి గారు ఇరవై లక్షలు ప్రకటించిండ్రు. ఇప్పుడు ప్రొసీడింగ్ ఇస్తారు త్వరలో. తర్వాత ఆది శ్రీనివాస గారితో కూడా పది లక్షలు వారి ప్రోద్బలమే, వారి కృషే. ఈ ముప్పై లక్షలే కాకుండా ఇంకా ఎవరిచ్చినా మనం తీసుకుందాం, కానీ తప్పనిసరి మనందరం సభ్యులం అయిదాం. కళ్యాణ మండపంకు ఐదు వేలు మేము డిక్లేర్ చేసినాం. ఇప్పటి వరకు నలభై మంది సభ్యులు అయినరు, రెండు లక్షల రూపాయలు అయినాయి. నేను ఏం కోరుకుంటున్నా అంటే మీరు అందరు సభ్యులు కండి, మీతో మీతో పాటు ఇంకా కొంతమంది చేయించండి. మనం సభ్యులైతే మాత్రం మన దగ్గర డబ్బు ఉంటుంది. ఆ డబ్బుతోటి ఏమన్నా చేయొచ్చు, గ్రంథాలయం కట్టచ్చు, హాస్టల్ కట్టచ్చు, వృద్ధాశ్రమం కట్టచ్చు, మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న యువత యువకులకు, రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళకు నేను ఒక సజెషన్ ఇస్తున్నా, దీన్ని కంప్లీట్ అవటానికి మీరు సహకరించండి. అప్పుడు ఈ దీన్ని ప్లాట్ఫామ్గా వాడుకొని రాజకీయంగా ఎదగండి.
తర్వాత నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోసం ఇక్కడి రైతు సమస్యల మీద పెద్ద ఎత్తున కేసీఆర్ అణిచివేసే టైంలో పార్టీలకు అతీతంగా మన తెలంగాణలో మొత్తం ధర్నా చౌక్లు అణిచివేసే టైంలో నేను ఎంపీ పైన ఈ కాపు బిడ్డను కాబట్టి ఈ పదవి ఉత్తరవద్దు, రైతులకు అంకితం చేయాలని నిజాం షుగర్ ఫ్యాక్టరీని దాన్ని పునరుద్ధరణ కమిటీ ఏర్పాటు చేసి దాంట్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అప్పుడు అన్న పార్టీలకు అతీతంగా తెలంగాణలో ఉన్న అన్ని పార్టీలన్నీ అధ్యక్షులందరూ వచ్చి సంఘీభావం తెలిపితే కాకుండా అన్ని విధాలుగా సహకరించారు.
హలో వస్తున్నా, కోర్టుకొస్తున్నా, ఉండు అడుండు. మీరు మంచిగా రైల్వే లైన్ మాట్లాడండి. అది.
కాపు సోదరులు ఏదైతుందో వారు సామూహికంగా శుభకార్యాలు చేసుకోవడానికి వారి యొక్క సమిష్టిత ఐక్యతకు నిదర్శనంగా ఏదైతుందో మరి సంక్షేమ మండలి ఏర్పాటు చేసుకొని రామాంజనేయ మున్నూరు కాపు సంక్షేమ మండలి ఏర్పాటు చేసుకుని ఏదైతుందో ఈ స్థలాన్ని సేకరింప చేయటం, స్థలాన్ని సేకరింప చేసి వాస్తవంగా దాదాపు కొంచెం నాలుగైదు సంవత్సరాలు గడిచి ఉంటుంటుంది. నిర్మాణానికి సంబంధించి ఒక విధంగా చెప్పాలంటే కొంత జాప్యమైందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. సరే, కారణం ఏదైనా కానీ మరి దీన్ని మళ్ళీ నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టాలనే భావన తలంపుతోని, అంటే వాస్తవంగా ఇలా ప్రతి కులానికి ఒక వృత్తి ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించినటువంటి వృత్తి ఒక విధంగా చెప్పాలి వ్యవసాయం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటుంది. సరే, చదువుకొని పిల్లలు వృత్తిరీత్యా ఉద్యోగాలు భవిష్యత్తు ముందు పోతున్నాం మంచిది అది. కానీ ప్రధానంగా మన జీవన విధానం ఏదైతుందో వ్యవసాయంతో ముడిపడి ఉందని చెప్పి అంటున్నాం. అది మున్నూరు కాపే కానీ, గోనె కాపు కానీ, గుడేటి కాపు కానీ మనందరం రైతు బిడ్డలమే చెప్పి అంటున్నాం. దేశానికి పట్టడం పెట్టేది రైతు కాపు అని చెప్పి అంటున్నాం. ఇలా మనం సుభిక్షంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎవరమైనా కానీ రైతు సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకోవాలి. రైతు కావాల్సింది వ్యవసాయానికి పెట్టుబడుల సమకూర్పు, మనం పండించిన పంటకు ధాన్యానికి గిట్టుబాటు ధర పొందగలగటం, ఈ రెండు ప్రధానమైన అంశాలని చెప్పండి. ఎక్కడుంటా ఏ స్థాయి ఉంటుంది ప్రధానం కాదు అని చెప్పండి. నేను గ్రామీణ ప్రాంతం, రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా ఆడబిడ్డలు అని చెప్పంటున్నా, మహిళా సంక్షేమం అని చెప్పంటున్నా, వాళ్ళ సంక్షేమం కూడా పాటుపడిన అవతు బాధ్యత భావిస్తా అని చెప్పండి. ఇవాళ ఈ కళ్యాణ మంటపానికి సంబంధించి మిత్రులు వచ్చి అన్న నేను నిజంగా మీరు నిర్లక్ష్యం చేసిందా, ఇంతకాలం ఏదైతే ఎందుకు పట్టించుకోలేదు, నాకేదైతుందో గతంలో నేను కొంత అవకాశాలు పొందలేకపోయినా ఇవాళ దీన్ని పూర్తి చేయించే బాధ్యత నేను కూడా ఒక మున్నూరు కాపు సోదరుడికి చెప్పాను. నేను ఇరవై అని చెప్పానని ఇరవై కాదు, సీనియర్ పది ముప్పై, ఇరవై ముప్పై కాదు, ఇంకా ఎంత అవసరం ఉన్నా ఏదైతుందో దీనికి నిధులు సమకూర్పు చేయటానికి నేను కూడా ఒక సోదరుడు మిత్రులు అంటుంటాను చెప్పాను. నేను ఆల్రెడీ చెప్పిన వ్యక్తిగతంగా నేను కూడా ఒక లక్ష రూపాయలు నేను చందా ఇస్తాను, ఎంతమంది సభ్యత్వం ఏడు లక్షలు ఇప్పుడే చెక్ ఇస్తా. మా చెప్పి అమిత్ దెమ్మని చెప్పిన, అయ్యో నా వంతు లక్ష రూపాయలు ఇస్తాను, లక్ష రూపాయలు చెక్ ఇస్తానని చెప్పాను. అది ఎవరి పేరు రాయాలో తెలియదు కాబట్టి బ్లాంక్ దెమ్మ ఆ పేరు పేరు రాద్దాం, ఎవరి పేరు రాయాలనేది ఈ రాజన్న గీత రాసుకుంటే సంతకం పెడతా. దయచేసి ఇది రాజకీయాలకు సంబంధం లేదు అని చెప్పి అంటున్నా. నేను ముందే చెప్తున్నాను, రేపు నన్ను అభిమానించే వాళ్ళు నా మద్దతు చేస్తారు, రాజకీయంగా ఆలోచన పరంగా విభేదించే వాళ్ళు విభేదిస్తారు, విభేదించినంత మాత్రాన తప్పు కాదు అని చెప్పి అంటున్నాను. వల్ల మనం మనము మన అందరితోని మద్దతు పొందుతాం, అందరి యొక్క సహకారం పొందుతాం. ఇది ఒక కట్టుబడి ఉండేది కాదు చెప్పంటున్నాను. నిజంగా నా మీద ప్రేమ దయ ఉన్నట్టయితే తప్పకుండా నాకు మద్దతు చేస్తాను, కానీ కట్టుబాటుతో కాదు, కట్టుబాటుతో కాదు అని చెప్పంటు. దయచేసి అందరికీ స్వేచ్ఛ ఉండాలని చెప్పంటున్నా. నేను నేను అందరి చేతులెత్తి వేడుకుంటున్నా, నాకు అవకాశం వస్తే నాకు అండగా నిలవండి.
కానీ అది కట్టుబాటు కాదు అని చెప్పండి. నేను ఏదో చేస్తున్నాను చెప్పడం మెహర్బానీ కాదు, మెహర్బానీ కాదు. ఒక రైతు బిడ్డగా నన్ను ఇంతకాలం రాజకీయ ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డటువంటి ఒక మన మున్నూరు కాపు సోదరులకు అండగా నిలవడం నా బాధ్యత కాబట్టి రేపటి కోసం చేస్తాలేని. నేను చేయబోయేది చేయాలని తలంచేది రేపటి కొరకు కాదు అని చెప్పంటున్నా. నిన్నటి వరకు ఈ స్థాయికి రావడానికి ఎదగడానికి తోడ్పడి నాకు అండగా నిలిచినటువంటి మీకు నేను రుణపడి ఉన్నా కాబట్టి ఏదైతుందో నేను అది కొంత కొంత తీర్చుకోవాలని ఒక ప్రయత్నంలో భాగంగా నేను చేసుకోని చెప్పాను. దయచేసి ఇంత మంచి అవకాశాన్ని కల్పించినందుకు నేను మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.